Bigg Boss హౌస్లో ఇప్పటికే ninth week captaincy contender task అయితే మొదలు పెట్టేశారు. మునిగేది ఏది, తేలేది ఏది గెస్ చేయాల్సి ఉంటుందంటూ చెప్పుకుంటూ రావడంతో మొదటి టాస్క్ ఆడేందుకు అయితే శోభశెట్టి, అమర్దీప్, ప్రియాంక, తేజ అయితే అడుగు పెట్టేశారు. ఇక వాళ్ళ నలుగురికి కోసం అయితే బిగ్ బాస్ అయితే కొన్ని వస్తువుల్ని పంపించి అవి నీటిలో ములుగుతాయా తేలుతాయా అనేది గెస్ చేసి చెప్పాల్సి ఉంటుంది. ఆ వస్తువుల్ని చూపిస్తూ అయితే గౌతమ్ అడుగుతూ ఉంటారు. చాక్లెట్ ర్యాపర్తో సహా అయితే వాటర్లో ములుగుతూ చూపిస్తారు. ఇది ములుగుతుందా తేలుతుందా అని చెప్పేటప్పుడు తేలుతుంది అని హౌస్మేట్స్ నలుగురు కూడా చెప్పడంతో ఆ టాస్క్లో విజయం సాధిస్తారు ఒక పాయింట్స్తో. అయితే ఇప్పుడు అదే చాక్లెట్ కవర్ని తీసి ఇది ములుగుతుందా తేలుతుందా అని అడిగేసరికి ఇద్దరు కంటెస్టెంట్స్ అయితే రాంగ్ చెప్పి మరికొంతమంది ఇద్దరు రైట్ చెప్తారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. బిగ్ బాస్ తెలివికి అంతులేదు అంటూ సమాధానాలు చెప్పుకుంటూ ఇలా అయితే చివరికి గౌతమ్ అడిగే క్వశ్చన్స్ అన్నిటికీ ఈ నలుగురులో ఎవరైతే అతి తక్కువగా చెప్తారో వారే ఈ టాస్క్ నుండి ఎలిమినేట్ అయిపోవడమే కాకుండా క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ నుండి కూడా పూర్తిగా ఎలిమినేట్ అయిపోవాలి. ఇక అందరు హౌస్మేట్స్కి కూడా జెండాలు అయితే ఉంటాయి. ఆ జెండాలు అన్ని వీళ్ళు ఆడే ఆట బట్టి పైకి వెళ్ళడం కిందకి రావడం అనేది ఉంటుంది.